ఏపీ ప్రభుత్వం హోదా ఉద్యమకారులను అణిచివేస్తుంది. ప్రత్యేక హోదా కోసం పోరాడిన విద్యార్థులపై లాఠీ చార్జీలు, హోదా కోసం ధర్నా చేపడితే పీడీ యాక్ట్లు పెట్టి హింసించిన ప్రభుత్వం మరోసారి ప్రజాస్వామ్యంలోని భావ ప్రకటన స్వేచ్ఛ హక్కును హరించేశారు. 16వ తేదీన గుంటూరులో జరిగిన వైఎస్ఆర్సీపీ యువభేరిలో హోదా ఆవశ్యకతపై మాట్లాడిన సాయిరెడ్డిని చిలకలూరిపేట మోడర్న్ డిగ్రీ కాలేజ్ యాజమాన్యం సస్పెండ్ చేసింది. హోదా కోసం పోరాడాల్సిన ప్రభుత్వం అలా చేయకుండా తమ భవిష్యత్తు కోసం పోరాడుతున్న విద్యార్థులపై కేసులు పెట్టడం, ప్రతిపక్ష పార్టీ కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థులపై చర్యలు తీసుకోవడం బాధాకరం. ఇటువంటి చేతకాని పాలనను ఎక్కడా చూడలేదని విద్యార్థులు ధ్వజమెత్తుతున్నారు. ప్రత్యేక హోదాపై విద్యార్థులు మాట్లాడుతుంటే ప్రభుత్వం వెన్నులో వణుకెందుకని హోదా ఉద్యమకారులు ప్రశ్నిస్తున్నారు. మరోవైపు సోషల్ మీడియాలోనూ ఈ ఉదంతంపై ఉద్యమం మొదలైంది. ప్రత్యేక హోదా ఉద్యమకారులను ఇబ్బందులు పెట్టి భయపెట్టి ఉద్యమాన్ని అణచివేయాలని చూస్తున్నారని, ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రత్యేక హోదా డిమాండ్ను పక్కన పెట్టమని స్పష్టం చేస్తున్నారు. ఉద్యమంలో ఇబ్బందులు ఎదుర్కొన్న వారికి అండగా ఉంటామని భరోసా ఇస్తున్నారు. సాయిరెడ్డిపై సస్పెన్షన్ ఎత్తివేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఇదంతా చూస్తున్న జనం 2019 ఎన్నికల్లో tdpకి బాగా బుద్ధి చెప్తారని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. చూద్దాం ఏం జరుగుతుందో.